ఇందులో మొత్తం 3 ఇంపార్టెంట్ టాపిక్స్ ఉన్నాయి. 3 కూడా చాలా తక్కువ టైంలోనే చాలా అద్భుతంగా ప్రజెంట్ చేస్తా. ఖచ్చితంగా వీడియో మొత్తం చూడండి. ముందు అవినాష్ రెడ్డి తీసుకుందాం. సుప్రీంకోర్టులో సునీత తరఫున లాయర్ I think Siddhartha Luthra ఎంత చక్కగా ఎక్స్ప్లెయిన్ చేశాడంటే, సార్ అక్కడ మర్డర్ జరిగింది నిజం, సాక్ష్యాలు తారుమారు చేసింది నిజం, గుండెపోటు, రక్తపాంతులు, మర్డర్ అన్నట్టుగా step by step step by step తేలింది నిజం. ఎవరు ఏంటారు అన్నప్పుడు సిబిఐ విచారణ స్పష్టంగా తేలింది అవినాష్ రెడ్డి అనే టీం. అండ్ అవినాష్ రెడ్డి ఇందులో అత్యంత కీలకం. హై వ్యూవర్స్, సిబిఐకి సంబంధించి ఆ రోజు ఎస్పీ రామ్ సింగ్ మీద, వివేకానంద రెడ్డి కూతురు సునీత మీద అండ్ ఆమె భర్త రాజశేఖర రెడ్డి మీద కేసులు పెట్టించి వైసీపీ హయాంలో నరకం చూపించారు. కేసు ముందుకెళ్లకుండా చేశారు. అంతిమంగా అవినాష్ రెడ్డి ఇందులో కీలకమని తెలిసిన తర్వాత కూడా ఆయన అరెస్ట్ చేయనీయకుండా అడ్డుకొని నానా యాగి చేసని చెప్పేసి మొత్తం ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ వచ్చాడు సిద్ధార్థ లూథ్రా కోర్టు. కోర్టు ఏమందో తెలుసా? ఇంత దారుణమైనటువంటి మర్డర్లో ఇన్వాల్వ్ అయింది ఎవరు ఏంటని తెలుస్తూ ఉన్నా ఇంకా జాప్యం ఏంటి ఏంటి అన్నప్పుడు ఏపీ తరఫు వాళ్ళు చెప్పున్నారు. వాస్తవానికి గతంలో సునీత మీద, రాజశేఖర రెడ్డి మీద, సిబిఐ ఎస్పీ రామ్ సింగ్ మీద కేసులు నమోదయ్యి తర్వాత ఏం జరిగింది మొత్తం చెప్తూ ఒక క్లోజ్డ్ రిపోర్ట్ ఇచ్చేసి మేము దాన్ని క్లోజ్ చేస్తాం, అది తప్పుడు కేసులు అన్నారు. తర్వాత సిబిఐ వాళ్ళని అడిగారు, మరి అన్ని క్లారిటీగా ఉన్నాయి కదా, మరి ఇంకేంటి అన్నప్పుడు, అదే సార్ నెక్స్ట్ ఏం చేయాలి మీరు చెప్తే మేము చేస్తాం, నెక్స్ట్ ఏం చేయాలి అన్నప్పుడు సునీత ఏమడుగుతుంది, అవినాష్ రెడ్డి బయట ఉంటే సాక్షులను ప్రభావితం చేస్తాడు, సాక్ష్యాలను తారుమారు చేస్తాడు, ఏం చేశాడు ఏంటి? శివశంకర్ రెడ్డి కొడుకు I think Chaitanya Reddy అప్రూవర్గా ఈ కేసులో ఉన్నటువంటి దస్తగిరి దగ్గరికి జైలులో ఉన్నప్పుడు వెళ్ళి బెదిరించి డీళ్లు మాట్లాడడం ట్రై చేశాడు. అదంతా ఎక్స్ప్లెయిన్ చేశారు. చూసారా, బయట ఉంటే ఏం చేస్తున్నారు, జైల్లో ఉంటే వాళ్ళని ఎలా బెదిరిస్తున్నారు, ఇంకా వారిని బయట ఎలా ఉండనిస్తారేంటి అని చెప్పేసి వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేశారు. ఓకే, then వాళ్ళు సిబిఐకి సంబంధించినటువంటి వాళ్ళ లాయర్ చెప్పింది విన్నారు, ఏపీ లాయర్ చెప్పింది విన్నారు, సునీత తరఫు లాయర్ చెప్పింది విన్నారు. ఈ కేసులో ఇక వేరేది ఆలోచించడానికి ఏమీ లేదు, ఎవరెవరు బెయిల్ క్యాన్సిల్ చేయాలో మాకు చెప్పండి అని చెప్పి సిబిఐకి చెప్పి రేపు సెప్టెంబర్ 9కి కేసు వాయిదా వేస్తా ఉన్నారు. ఇందులో అత్యంత కీలకమైనటువంటి అవినాష్ రెడ్డి. సుప్రీంకోర్టుకి క్లియర్గా సిద్ధార్థ లూథ్రా చెప్పింది, ఇందులో అవినాష్ రెడ్డి అత్యంత కీలకమైన వ్యక్తి, మరణశిక్ష విధించినా తక్కువే, అతను బెయిల్ క్యాన్సిల్ చేయండి అన్నారు. సరే అని చెప్పి సిబిఐకి చెప్పినారు. ఇంకా ఎవరెవరు బెయిల్ క్యాన్సిల్ చేయాలి చెప్పండి అని. సెప్టెంబర్ 9 నాకు అనిపిస్తుంది at any cost Avinash Reddy bail cancel అయింది అని అరెస్ట్ చేసి లోపలేస్తారని అనిపిస్తుంది. జగన్ రెడ్డి టెన్యూర్ కాదు, సిబిఐ వాళ్ళు వస్తే ఏపీ పోలీసులు అడ్డుకోవడానికి వందల మంది వేల మంది వచ్చి అడ్డుకోవడానికి చంద్రబాబు నాయుడు హయాం ఇక్కడ తీసుకుని లోపలంటే ఖాయం, అవినాష్ రెడ్డి అయిపోయింది. నెక్స్ట్ పులివెందులకు సంబంధించి జగన్మోహన్ రెడ్డి రాజీనామా చేయక తప్పదా? రాజీనామా ఖాయమా? బీటెక్ రవి మొన్న వాళ్ళ ఆవిడ లతారెడ్డి జెడ్పీటీసీ గెలిచారు కదా, డిపాజిట్ కూడా రాలే వైసీపీకి. అప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏమన్నాడంటే, కేంద్ర బలగాలను పెట్టి మరలా ఎన్నిక జరిపించాలి అన్నాడు. ఇక బీటెక్ రవి వచ్చాడు, సరే జగన్, పులివెందుల ఎమ్మెల్యే పదవికి నువ్వు రాజీనామా చేయి, నా భార్య లతారెడ్డి మొన్న గెలిచిన జెడ్పీటీసీ పదవికి రాజీనామా చేసింది, రెండింటికి బై ఎలక్షన్ వచ్చిందిగా, రెండింటికి కూడా కేంద్ర బలగాలను పెట్టి ఎలక్షన్ జరిపిద్దాం, నేను చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ ఒప్పిస్తా, నాది హామీ, దాన్ని రాజీనామా చేయి అన్నాడు. అంటే ఏంటి, పులివెందులలో ఈసారి నువ్వు గనక పోటీ చేస్తే అది బై ఎలక్షన్ అయినా డైరెక్ట్ ఎలక్షన్, ఓడిపోతావు, ఓడించి తీరుతాం, పక్కా ప్రణాళిక స్ట్రాటజీ మా దగ్గర ఉంది. అన్నింటికి మించి పులివెందుల జెడ్పీటీసీకి సంబంధించి మీ హేమంత్ రెడ్డి డిపాజిట్ కూడా రాలేదని దాని అర్థం ఏంటి? చీ కొడుతున్నారు నిన్ను. వివేకానంద రెడ్డిని చంపింది ఎవరేంటి జనానికి తెలిసింది, వారిని కాపాడుతుంది ఎవరు అంటే కూడా జనాలకు తెలిసింది. అందుకే వైసీపీ అంటే రోత పడుతుంది. అండ్ రేపటి రోజు పులివెందులో నువ్వు పోటీ చేస్తే చిత్తు చిత్తుగా ఓడించడానికి మొత్తం రెడీగా ఉన్నారు. నీకు దమ్మున్నా ధైర్యం ఉన్నా ఏమాత్రం నీ మీద నాకు నమ్మకం ఉన్నా రా, రాజీనామా చేయి, బై ఎలక్షన్ వచ్చింది చూసుకుందాం తేల్చుకుందాం అని చెప్పేసి అన్నాడు. జగన్మోహన్ రెడ్డికి ఇప్పుడు నిజంగా పులివెందులలో ఆ కుటుంబానికి పట్టుందా లేదా తెలుసుకోవాలన్నా, నిజంగా ఇప్పుడున్న ప్రజలు వచ్చేసి మరలా జగన్మోహన్ రెడ్డిని 2029లో గెలిపించాలని అనుకుంటున్నా, కూటమి ప్రభుత్వం మీద వాళ్ళకి నమ్మకం లేకపోయినా అదంతా కూడా ఇప్పుడు తెలిసిపోయింది. మరి జగన్మోహన్ రెడ్డి రాజీనామాకి రెడీయా అన్నది ఇక ఆయన చెప్పాలి. బట్ బీటెక్ రవి కానీ టీడీపీ కానీ మొత్తం రెడీగా ఉన్నారు. ఎప్పుడెప్పుడు జగన్ రాజీనామా చేస్తాడా, పులివెందుల కోటను బద్దలు కొడదామా, పులివెందుల గెలుచుకుందామా అని చెప్పేసి. ఇక రాజకీయంగా ఇక జగన్ అడ్రస్ లేకుండా అయిపోతాడు. ఇక ఇది పులివెందుల సంచలనం. నెక్స్ట్, వైసీపీకి ఉచిత సేవకులు కావాలి. సేవకులు అంటేనే సేవ చేయడం, అంటే సేవ కూడా డబ్బులు ఇస్తా పోతారు వాలంటీర్లు, మీరు సేవకులు అన్నాడు, అదేమంటే గౌరవ వేతనం అన్నాడు. సరే, వైసీపీకి సంబంధించి జిల్లాల వారీగా మేనేజర్లు ఉంటారు. మొత్తం పార్టీ వ్యవహారాలు మొత్తం చూసుకోవటం, పార్టీ కేడర్తో కమ్యూనికేట్ అవుతాం, ఎప్పుడు ప్రజలకు ఎలా తీసుకెళ్ళేటి మొత్తం చేసేవాళ్ళు చూసేవాళ్ళు. ఆల్రెడీ సాంబశివరెడ్డి అని చెప్పేసి ఈ పార్టీ నుండి చూసుకునే వ్యక్తి ఈ జిల్లా మేనేజర్లు అందరూ కూడా నేను తాడేపల్లి ప్యాలెస్ పిలిపించాడట. ఏం చెప్పాడు తెలుసా? మామూలుగా వాళ్ళకి మంత్లీ 10 లక్షలు అంటే శాలరీ. వైసీపీ అధికారం ఉన్నప్పుడు ఆడిందాట పాడింది పాట సరిపోయింది. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఒక లిక్కర్ స్కామ్లో మీరు తీస్తే 3,700 కోట్ల పైచిలకు నొక్కేశారు. అందులో 10% 370 కోట్లు. దాన్ని డివైడ్ చేయండి జిల్లాల వారీగా అన్నప్పుడు నెల నెల 10 లక్షలు ఏంటి, 50 లక్షల శాలరీలు ఇవ్వచ్చు. వీళ్ళు ఆ 10 లక్షల శాలరీ కూడా డబ్బులు లేవు.
మా వల్ల కాదు, ఇక నుంచి మీరు ఉచితంగా పార్టీకి సేవ చేయాలని అనుకుంటే మరలా వచ్చే జగన్మోహన్ రెడ్డి కాబట్టి జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చాక మీరు ఏ లోటు లేకుండా the best మీకు ఇస్తాము, ఆ నమ్మకం మీకుంటే ఉచితంగా సేవ చేయండి, లేదు మా వల్ల కాదంటే మీరు వదిలేసి వెళ్ళిపోవచ్చు అన్నారు. అంటే దీని అర్థం ఏంటి? ఎన్నాళ్ళు సంపాదించిన డబ్బు ఏదైతే ఉందో దానిని కూడా దాచుకున్నారు. మరి ఏం చేసినట్టు వాళ్ళకి తెలియాలి. సింపుల్గా ఏం చెప్పారు? పేద పార్టీ, మన దగ్గర డబ్బులు లేవు, మీరు ఎన్నాళ్ళు సేవ చేశారు కదా సంతోషం, ఎన్నాళ్ళు సేవ చేసిన దానికి డబ్బులు తీసుకున్నారు కదా, ఇప్పుడు కూడా సేవ చేయండి, కానీ డబ్బులు రావు. బట్ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వస్తాడు, అప్పుడు మీకు అద్భుతమైనటువంటి రిజల్ట్ అంటే గిఫ్ట్ ఉండిద్ది అన్నట్టు చెప్పుకుంటూ వచ్చారు. సో ఒక రాజకీయ పార్టీ అయ్యి ఉండి ఆల్మోస్ట్ ప్రజలు కొట్టిన దెబ్బకి వెంటిలేటర్ మీద ఉంది. ఇప్పుడు పార్టీకి సంబంధించిన మేనేజర్ అందరూ కూడా పిలిపించి డబ్బులు లేవు, మీరు ఉచితంగా సేవ చేయండి అంటే దాని అర్థం ఏంటి? ఆల్మోస్ట్ మార్చిలోకి తోసేశారు. ఇప్పుడు వాళ్ళంతా తప్పుకొని ఈ పార్టీని కీలకమైన వాళ్ళు కూడా ఎటో అటు కనుక పారిపోయారు అనుకోండి, వెళ్ళిపోయారు అనుకోండి, ఇక మార్చి నుంచి పాడెక్కిస్తారు. ఆ పాడిని తీసుకెళ్ళేటప్పుడు దింపుడు కళ్ళం అనేది ఉంటుంది. అక్కడ పెట్టి చెవులు అంటారు, రామ అయితే రామ, రాముడైతే రాముడు, శివుడైతే శివుడు, ఆ పేరు పెట్టి పిలుస్తారు. లేదా నారాయణ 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 చెప్పి ఆ నారాయణ మా పరమాత్మని పిలుస్తారు. ఆ పిలుపులో ఈయన కనుక ఏమైనా బతికినాడు అనుకోండి, అప్పుడు వైసీపీ బతికే ఛాన్స్ ఉంటుంది. ఇప్పుడు వెంటిలేటర్ నుంచి మార్చులోకి నెట్టేశారు, మార్చి నుంచి పాడి మీదకి ఎక్కిస్తారు. ఈ పాడి మీద నుంచి శ్మశానాన్ని పట్టుకెళ్తున్నప్పుడు మరియు దింపుడు కళ్ళ అనేది ఉంటుంది. ఆ దింపుడు కళ్ళ ఆశలు నెరవేరాలంటే జగన్మోహన్ రెడ్డి ఇప్పటికైనా మారాలి. ఏ రకంగా మారాలి? పార్టీలో ఉన్నటువంటి వాళ్ళు సమన్వయం చేసుకుంటూ, కూటమి ప్రభుత్వానికి సంబంధించి వాళ్ళు చేస్తున్న పనుల్లో నిజమైన తప్పిదంటూ వాటిని ఎత్తి చూపుతూ, మరల మేము అధికారంలోకి వస్తాం, అది చేస్తాం ఇది చేస్తాం, ఈ సొల్లు కబుర్లు కాకుండా ప్రజలకు వాళ్ళు ఏం చేస్తారు గతంలో, ఇప్పుడు వాళ్ళు ఏం చేస్తున్నారు, వీళ్ళు అధికారంలోకి వస్తే ఇంకేం చేస్తారు, ఈ వేళ చెప్పాలి. రేపు అధికారంకి వచ్చేది మనమే, రప్ప రప్ప అసలు ఎవడిని ఉండనేమో మేము చూసుకుంటాం. ఏంది అసలు అది పిచ్చెక్కుతుంది జనాలకి, వీళ్ళు ఇంకా మారలేదు ఏంట్రా బాబు అని. సో ఆ దింపుడు కళ్ళ ఆశ కూడా ఆల్మోస్ట్ పోయినట్టే. ఈ పాడిని ఇంకా మోసుకుంటూ శ్మశానానికి పట్టకెళ్తారా, ఆడ దగ్గర బొందలో కప్పెడతారా? ఇక ఇది 2 రోజుల్లో ప్రజలే డిసైడ్ అవుతారు. అండ్ వైసీపీలో నాయకులు కూడా డిసైడ్ చేస్తారు. ఓవరాల్గా అన్నప్పుడు వైసీపీని అయిపోయిందని నాకైతే అనిపిస్తా ఉంది.